శ్రీ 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 వనమహారాజులం గారు వేంచేస్తున్నారహో.
వనపోషక, వనరక్షక, వనమాలి, వన ప్రేమిక బిరుదాంకిత వనమహారాజులం గారికి జయము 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 జయము.
మహారాజా, ఈ రోజు ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడానికి కారణమేమిటి?
రోజు రోజుకి వనాలు అడవులు అంతరించిపోతున్నాయి. మానవులు అరణ్యాలను దురాక్రమణ చేస్తున్నారు. ఖనిజ సంపద కోసం, అటవీ సంపద కోసం ప్రకృతిని కొల్లగొడుతున్నారు. మానవుల దురాక్రమాలకు అంతు లేకుండా పోతుంది.
అవును మహారాజా, ఒకప్పుడు ఈ జంబూద్వీపంలో అనేక లక్షల పులులు, సింహాలు, ఏనుగులు, దుప్పులు, జింకలు, నానా విధములైన జంతు వృక్ష జాతి పక్షులుండేవి.
నేడు జంతువులు పక్షుల సంఖ్య పదులు వందల స్థాయికి దిగజారిపోయింది. అంతేకాదు మహారాజా, నేడు కొన్ని జంతువులు, వృక్షాలు, పక్షులు పూర్తిగా అంతరించిపోయాయి. సమస్త ప్రాణికోటిలో తెలివితేటలు ఒక్క మానవునికి మాత్రమే సొంతం. కానీ ఆ తెలివితేటలతో అతడు విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు. మహారాజా, వీటన్నిటికీ మించిన ఉపద్రవం మరొకటుంది. భైరవుడు అనే క్షుద్ర మాంత్రికుడు ఈ ప్రకృతి మొత్తాన్ని వశం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాడని గూఢచారుల ద్వారా సమాచారం అందింది.
అవును, ఆ భైరవుని గురించి విన్నాం.
అంతేకాదు మహారాజా, తమ కుమార్తె వనకన్యను చెరపడితే ఈ ప్రకృతి మొత్తం వాడికి పాదాక్రాంతం అవుతుందట.
ఏమిటి? నా కూతురు వనకన్యను చెరపట్టడమా? ఏమిటి కర్తవ్యం? వాణ్ణి అంతం చేసే శక్తి మనకు లేదు. మనం రక్షించేవాడెవరూ లేరా?
ఉన్నాడు, ఉన్నాడు మహారాజా, ఉన్నాడు.
అభివందనం గురుదేవా, ఆశీనులు కండు.
శుభమస్తు. మకర నక్షత్రం ఒకటో పాదంలో సింహరాశిలో జన్మించిన పదిహేను సంవత్సరాల వయసున్న బాలుడి చేతిలో వాడికి మరణం సంభవిస్తుంది. ఆ క్షుద్ర భైరవుడి జాతకాన్ని పరిశీలించిన తరువాత నాకు ఈ విషయం తెలిసింది మహారాజా.
అయితే సింహరాశిలో జన్మించిన ఆ బాలుడు ఎక్కడున్నాడు గురుదేవా?
ఓం అగస్య, ఓం వనస్య, సుప్రీం భళ. చూడండి మహారాజా.
ఆహా ఆహా, దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు?
రండ్రా త్వరగా, పదండి త్వరగా రండ్రా,
రండి రండ్రా త్వరగా.
పదండి.
పరిగెత్తండి త్వరగా, రండి, త్వరగా పదండి, త్వరగా పరిగెత్తండి.
రేయ్, ఈ సుప్రీం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేర్రా. ఎక్కడున్నా ఒక్కొక్కడిని వేటాడి వేటాడి కొడతా.
పారిపోదాం రండి.
నాతో గాని పెట్టుకున్నారో ఒక్కొక్కడిని రఫాడిస్తా.
రే సుప్రీం, నేను రా అమన్ని. రే సుప్రీం, టూరిస్టులు మన కోసం వెయిట్ చేస్తున్నారా?
రేయ్, ఇప్పుడే ఇక్కడ గ్యాంగ్ని రఫాడిచ్చా, ఇంకక్కడ టూరిస్టులతో సాంగ్ ఆడిస్తా. పద.
పదరా.
రేయ్, మొత్తం ఆరు వందల రూపాయలు. మనం ముగ్గురం ఉన్నాం. కరెక్ట్గా పంచుకున్నాం అంటే రెండు వందలు రెండు వందలు వస్తాయి.
రే thanks రా.
ఇదిగో తీసుకోండి.
నీ టాలెంట్ చూసి టూరిస్టులు ఫారినర్లు మొత్తం అందరూ మనకి పడిపోయారు. మనకి డబ్బులు పడిపోయాయి. ఇందులో సగం నీకు, మిగతా సగం మాకు చాలు.
అవునరా, నువ్వు లేకపోతే మా గురించి ఎవరు పట్టించుకోరు.
పాట నీది, పెన్ను పేపరు మాది.
మ్యూజిక్ కంపోజింగ్, డాన్స్ కంపోజింగ్ నీది.
మేమేదో కోరస్లో కాపరేట్ చేసాం తప్ప.
అయితే ఓ పని చేద్దాంరా, ఈసారి కోరస్లో నేను కోఆపరేట్ చేస్తా, డ్యాన్స్ కంపోజింగ్ సాంగ్ కంపోజింగ్ మీరు చూసుకోండి.
అమ్మో వద్దు, నువ్వు చెప్పినట్లే మేము వింటాం.
అవునరా రేయ్, మొన్న మీ చెల్లెలకి నోట్బుక్లు కొనాలన్నావు కదా, ఇదిగో ఈ వంద తీసుకొని కొనిపెట్టు. నాకు ఈ వంద చాలేరా.
అది కాదురా.
నీ చెల్లెలు నా చెల్లెలు కాదారా? సరే గానిరా, రేపు ఆదివారం, యాత్రికులు ఎక్కువగా వస్తారు. రేపు మళ్ళీ ఇదే స్పాట్లో కలుద్దాం. బామ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
ఓకేరా ఓకేరా.
వెళ్ళొస్తారా?
ఓకేరా.
ఒరే, ఎవరికైనా చదువుకునే వయసులో బుర్ర సంపాదనకు అలవాటు పడిందనుకో, చదువు నాశనం అయిపోద్ది.
నేనేం ఉద్యోగం చేయట్లేదే బామ్మ, ఆడుతూ పాడుతుంటే వాళ్ళే డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఇవాళంటే స్పెషల్ ఏం స్వీట్ చేశా?
ఈరోజు ఫస్ట్ లుక్స్ డేరా. మీ తాతయ్య నేను కృష్ణానది ఒడ్డున కళ్ళు కళ్ళు కలుపుకున్న రోజు.
అమ్మని అమ్మ, మరి రేపే?
సెకండ్ లుక్స్ డేరా. అమరావతి గుళ్ళో ధ్వజస్తంభం దగ్గర మీ తాతయ్య నేను మళ్ళీ మళ్ళీ చూసుకున్న రోజు. రేపు చక్కెర పొంగల్ చేస్తా.
అబ్బో అయిపోయానురా బాబు. మరి ఎల్లుండే?
థర్డ్ లుక్స్ డేరా. అదే అమరావతి గుళ్ళో మీ తాతయ్య నేను నందీశ్వరుడు వెను.
అబ్బో చాలే, ఆపేవే ఆపేయ్.
ఏదో ఒక పేరు చెప్పి స్వీట్లు హాట్లు తెగ తినిపించేస్తున్నావు. టెన్త్ క్లాస్కి ఆరు అడుగులు అయ్యానని ఫ్రెండ్స్ అందరు కామెంట్ చేస్తున్నారు.
నోర్మై కుంక, మన మనమే అనుకుంటే దిష్టి తగులుతురా. వాడెవడు? అమితాబ్ బచ్చను. ఆరడుగులు రెండు అంగుళాలంట. నువ్వు కూడా ఇంటర్మీడియట్ అప్పుడు అంత అవ్వాలిరా.
ఆ అవుతా.
మీ అమ్మా నాన్న బతుకుంటే నాకంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు. నాకు ఈ ప్రపంచంలో ఎవరున్నారా? కొడుకువైనా మనవడవైనా నువ్వేగా.
ఏంటే బామ్మ ఇప్పటివరకు కామెడీ చేసి సెంటిమెంట్ మొదలెట్టావేంటి?
ఏడ్సా పోసుకోలుకున్నా. నాకు నువ్వంటే ఇష్టం కదరా.
నాకు మాత్రం ఇష్టం లేదంటే బామ్మ.
అమ్మో అమ్మో.
How are you?
Fine sir.
Supreme, ఆ అప్పలనాయుడు గురించి ఎంక్వైరీ చేశాను. వాడు చాలా డేంజర్, జాగ్రత్తగా ఉండాలి.
అలాగే సార్.
ఈ విషయం చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను.
నాకు మీ సపోర్ట్ ఉంటే వాళ్ళని తొగడాలు తొగడాలు చేసేస్తా సార్.
ఓకే ఓకే, ఏది ఏమైనప్పటికీ నువ్వైతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
Thank you sir. కానీ ఈ విషయం మా బామ్మకు మాత్రం తెలియనీకండి, పాపం ముసలిది భయపడుతుంది.
Okay okay.
Thank you sir.
అన్నా అన్నా, ఆ ఎస్ఐ గారికి మన మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసా నీకు?
బోసన్నా, అదే అన్నా జూలో క్యూరేటర్గా పనిచేసి చచ్చిపోయాడే వాడి కొడుకు సుప్రీము, వాడి గ్యాంగ్.
అవును,
ఇంకా డైలాగులు చెప్తారేంటిరా? యాక్షన్లో దిగండి, వేసేయండి.
అలాగేనా?
అలాగే అన్నా.
ఇక చూడన్నా పని చేద్దాం, ఇడవద్దని ఆడేమో.
ఇక చూడన్నా వాడి సంగతి. రేయ్
రేయ్!
రేయ్, నర్సింగ్ అన్న చెప్పిన సుప్రీం వీడేరా. వీడిని ఒక చూపు చూసుకుందాం. అటాక్!
నాన్ చాకు బటన్ చాకుతో పనిలేదురా, గుండెల్లో దమ్ముండాలి. రా చూసుకుందాం.
చేస్.
చేర్స్. పుట్టి బుద్ధి అరిగిన దగ్గర నుంచి ఎన్నో దొంగతనాలు, దోపిడీలు, దొమ్మిలు చేశాం. ఈ ఊళ్ళో మన గురించి ఎవరో చెప్పలేదు.
అలాంటిది ఆ సుప్రీం గారు చెప్తాడా? ఇక నేషాలరా మనం.
ఆ మొక్కే అప్పలనాయుడు చెప్పింది. ఒరే నర్సింగ్, మనం పుట్టాక ఎప్పుడైనా మర్డర్ చేయటం చూసామా?
అనా
అంత సీను మనకెక్కడుంది?
మనం మర్డర్ చేసేదాకా పోయాం, కనీసం మర్డర్ చేసేప్పుడన్నా చూసామారా మనం?
అలాంటిది మనకెందుకురా జూము?
మరి నెక్స్ట్ ఏంట్రా?
ఏం జరుగుతుందో చూద్దాం.
అరే సుప్రీం, అప్పలేని మనుషులు మన కోసం వెతుకుతున్నారా? మనం దొరికామనుకో తుక్కడా తుక్కడా చేసేస్తారు.
ఎహే ఏడ్చారు యాదవులు.
అమ్మో పదరు,
అరే పదండ్రా,
ఆగండ్రా,
అరే పదండ్రా, వాళ్ళు వచ్చేస్తున్నారు.
పారిపోదాం పదండి రోయ్. దొరికితే పచ్చడే పచ్చడి చేసేస్తారా.
రండ్రా. రేయ్, మీ వాళ్ళు ఎలాగైనా మూడింది వాళ్ళకి రండి.
రే మన ముగ్గురం ఒకే సైడ్ వెళ్తే దొరికిపోతాంరా. మీరు లెఫ్ట్కి వెళ్ళిపోండి, నేను రైట్కి వెళ్ళిపోతా.
జాగ్రత్త, పదరా మనం వెళ్దాం.
అరే మంత్రం పనిచేస్తుందో లేదో చూద్దామా?
అలాగేరా, ట్రై చేయి.
అవునరా,
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
అర్జెంటుగా ఊర్లోకి వెళ్దాంరా.
ఓకే ఓకే
ఓకేరా.
అన్నా, మనం ఒక పెగ్గేసేలోపు ఇది నాలుగు పెగ్గులు వేసేసింది.
ఎన్ని పెగ్గులేసినా ఫుల్ బాటల్ లేపేది మనమేరా.
ఏంటి లేపేది? రెండు గంటల నుంచి చూస్తున్నా, సరిగ్గా పెగ్గు కొట్టడమే రావడం లేదు. బాటలు లేపుతాడంట బాటలు.
అమ్మని అమ్మ,
ఏంటి ఎత్తేది?
ఏమంటున్నా?
ఇది ముమైత్ ఖాన్కి ఎక్కువ, అభినయశ్రీకి తక్కువ. ఏనా?
అరే బాబాయిలు,
ఎవరు
అరే బ్యాడ్ బాబాయిలు బాగున్నారా? ఆ మీరు బానే ఉంటారులే. అడవి మీద పడి తిని తెగబలిసిపోతున్నారు.
అను, వీడేందన్నా ఇంగ్లీష్ సినిమాలో గ్లాడియేటర్లా ఉన్నాడు.
అవునరు.
గ్లాడియేటర్ని కాదురా, వండర్ వీరుణ్ణి. ఇక నుండి మిమ్మల్ని ఒక ఆట ఆడిస్తాను. ఇక నుండి ప్రతి క్షణం మిమ్మల్ని వేటాడుతూనే ఉంటాను.
అమ్మా.